హాయ్ ఫ్రెండ్స్, జవహర్ నవోదయ రెండు వేల ఇరవై నాలుగు సమాచారం. జవహర్ నవోదయ రెండు వేల ఇరవై నాలుగు సిక్స్త్ ఎంట్రన్స్కి ఎగ్జామ్ రాసి మంచి మార్కులు వస్తాయని కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి విద్యార్థులు మరియు తల్లిదండ్రులు ఇక్కడ చెప్పేటువంటి ముఖ్యమైనటువంటి విషయాలను జాగ్రత్తగా గమనించండి. కౌన్సిలింగ్ అయితే మరి ఇప్పట్లో అయితే ఉండదు. కౌన్సిలింగ్ ఖచ్చితంగా మే తర్వాత కౌన్సిలింగ్ సంబంధించినటువంటి ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. మే లాస్ట్ వీక్లో రిజల్ట్ రావటం, జూన్లో మరి కౌన్సిలింగ్ ఉండటం కూడా మన అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈలోపు మనం చేయవలసినటువంటి పని ఏమిటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. నవోదయ రాసినటువంటి నెక్స్ట్ రాయబోయేటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు ఇది ఉపయుక్తంగా ఉంటే ఫార్వర్డ్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం చెప్పేది ఏంటో ఒకసారి చూద్దాం. నవోదయ సీటు వస్తుంది అనుకున్న వాళ్ళు కొన్ని సర్టిఫికేట్లు అయితే అప్లై చేసుకొని మరి మండల రెవెన్యూ ఆఫీస్ నుంచి కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. అవి ఏమిటో మనం ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పటికప్పుడు అంటే కొన్ని బర్త్ సర్టిఫికేట్స్ కావచ్చు, లేదంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ కావచ్చు, అదేవిధంగా సచివాలయంలో క్యాస్ట్ కావచ్చు, ఇన్కమ్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కొంతమంది అయితే తెచ్చుకొని ఉంటారు. కొంతమంది అప్పుడు ప్రాబ్లం అయ్యి తెచ్చుకోకున్నప్పటికీ కూడా మరి రాశారు ఎగ్జామ్ అయితే. ఇప్పుడు అటువంటి వారికి ఈ సర్టిఫికేట్లు తెచ్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఒక మూడు జెరాక్స్ సెట్లు అయితే కూడా మనం అక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. అసలు ముందు ఆ సర్టిఫికేట్లు ఏమిటో ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ఒకసారి సర్టిఫికేషన్ కానీ గమనించినట్లయితే ఫస్ట్ అందరికీ తెలిసినటువంటిదే జనన ధృవీకరణ సర్టిఫికేట్. అంటే దీన్ని బర్త్ సర్టిఫికేట్ అని కూడా అంటాము. బర్త్ సర్టిఫికేట్ ఖచ్చితంగా ఉండాలి. ఆల్రెడీ మనం పిల్లవాడు జనించినప్పుడే తీసుకొని ఉంటాము. ఇంకెవరైనా కూడా తీసుకోకుండా ఉంటే తీసుకోండి. ఆన్లైన్ కూడా అప్లై చేసుకోండి. మాన్యువల్ ఉన్నా కూడా సరిపోతుంది, నో ప్రాబ్లం. రెండోది వచ్చేసి మనకి ముఖ్యంగా క్యాస్ట్ సర్టిఫికేటు. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా మీరు ఇంతకుముందు కొంతమంది తీసుకొని ఉంటారు. ఇప్పుడు తీసుకున్నటువంటి వాళ్ళు కూడా మీరు జెరాక్స్ షాప్లోకి వెళ్ళి క్యాస్ట్ సర్టిఫికేట్కి సంబంధించినటువంటి ప్రొఫార్మా తీసుకొని మీ సేవలు అప్లై చేస్తే దాదాపుగా మనకి ఒక టూ త్రీ డేస్ నుంచి ఒక వన్ వీక్ లోపల కూడా ఇది వచ్చేదానికి అవకాశం ఉంటుంది, సచివాలయంలో అప్లై చేసుకున్నా కూడా. ఇక అదేవిధంగా మూడవది వచ్చేసి ఇన్కమ్ సర్టిఫికేట్ ఫ్రెండ్స్. ఇన్కమ్ అనేటువంటిది ఖచ్చితంగా వైట్ రేషన్ కార్డు ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఆ యొక్క ఇన్కమ్ తక్కువగా ఉంటే కొన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. సైనిక్కి ఉపయోగపడుతుంది, అది నవోదయకి కూడా ఉపయోగపడుతుంది. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది రెసిడెన్సీ సర్టిఫికేట్ ఫ్రెండ్స్. అంటే మనం నేటివిటీ, మనం ఆ మండలంలోనే నివసిస్తున్నాము, మన యొక్క గ్రామంలో ఉంటున్నాము అనేటువంటిది ఇది ఎంఆర్ఓ దగ్గర తెచ్చుకోవాలి. అంటే ఇవన్నీ కూడా ఎంఆర్ఓ దగ్గర వచ్చేటువంటివి. ఈ రెసిడెన్సీ సర్టిఫికేటు మనకి అప్లై చేస్తే కొంతమంది ఇంతకుముందు మేము మా పిల్లవాడు చదివేటప్పుడు అప్లై చేస్తే కొంతమంది ఎంఆర్ఓలు ఇవ్వలేదు, ఇది అవసరం లేదు కదా, ఆల్రెడీ మీకు క్యాస్ట్ ఇన్కంలో నేటివిటీ వస్తుంది కదా అన్నారు. కానీ మనకి నవోదయ వాళ్ళు మాత్రం రెసిడెన్సీ అడుగుతున్నారు. ఈ రెసిడెన్సీ ఇది ఇట్లా నవోదయ ఎగ్జామ్ రాస్తున్నాం సార్, మాకు అవసరం అని చెప్పండి, అప్పుడు ఇస్తారు. మనకి మేలో రిజల్ట్ వచ్చిన తర్వాత మనకి కాల్ లెటర్ వచ్చినప్పుడు ఒక అప్లికేషన్ ఫామ్ పంపిస్తారు. అప్లికేషన్ ఫామ్లో ఇవన్నీ కూడా ఉంటాయి, క్యాస్ట్, బర్త్, ఇన్కమ్, రెసిడెన్సీ, మరి స్టడీ అవన్నీ కూడా ఆ వాటిలో ఫిల్ చేసి మనం వీటన్నిటిని కూడా రేపు కౌన్సిలింగ్కి తీసుకెళ్ళాల్సి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఇవన్నీ కూడా మనం ఇండివిజువల్గా మనకి జెరాక్స్ షాపుల్లో ఉంటాయి, మండల ఆఫీసుల దగ్గర ఉండే జెరాక్స్ షాపుల్లో వాటిని తీసుకొని మనం ఇవన్నీ అప్లై చేసుకుంటే మంచిదన్నమాట. ఇవే కాకుండా ఇంక కొన్ని ఉన్నాయి, ఒకసారి చూద్దాం friends. Already date of birth, caste, income, nativity, residence ఇవి చెప్పుకున్నాం. వాటితో పాటుగా ఇంకొకటి వచ్చేసి medical medical fitness medical fitness certificate. ఇది కూడా ఇది మన పిహెచ్సి మన మండలంలో ప్రైమరీ హెల్త్ సెంటర్ ఉంటుంది. అక్కడ ఇది జెరాక్స్ షాప్లో వెళ్ళి మన మెడికల్ ఫిట్నెస్ అంటే ఇస్తారన్నమాట. అంటే పిల్లవాడి హైటు, పేరు, డిసీజ్ ఏమన్నా ఉన్నాయా, క్రానిక్ డిసీజ్ ఏమన్నా ఉన్నాయా, లేదంటే బ్లడ్కి సంబంధించి ఇంకా ఇట్లాంటివన్నీ కూడా, డఫ్ అండ్ డమ్ ఏమన్నా చెవుడు ఉందా, మోగుందా, ఆ సైట్ ఉందా, ఇట్లాంటివన్నీ కూడా ఒక ప్రొఫార్మా ఇస్తారన్నమాట. దాన్ని మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ అంటారు. అది తీసుకొని అది ఫిలప్ చేసుకొని మన పేరు, మన ఊరు ఇవి ఫిలప్ చేయాలి. మిగతాయి మాత్రం అక్కడికి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ ఫిల్ చేస్తారనమాట. బ్లైండ్ సైట్ ఉందా లేదా, లెప్రసీ అంటే కుష్టి వ్యాధి ఉందా లేదా, ఎన్ని ఫార్మల్ అనమాట. నో ప్రాబ్లం, భయపడపని లేదు. మనకేముంటే ఒకవేళ ఉన్న రాసినా కూడా నో ప్రాబ్లం అన్నమాట. అది లాస్ట్లో ఆ యొక్క స్టాంప్ వేసి ఆ యొక్క డాక్టర్ సైన్ చేయాల్సి ఉంటుంది. ఇది అక్కడ మీకు సివిల్ సర్జన్ అని రాసి ఉంటారు. దీనికోసంగా చాలామంది కొంతమంది భయపడుతూ ఉంటారు. కొంతమంది మా డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉండేటువంటి డాక్టర్లు కావాలేమో, స్పెషల్ డాక్టర్లు అనుకుంటుంటారు. అవసరం లేదండి. మనకు ప్రైమరీ హెల్త్ సెంటర్ మన మండలంలో ఉండేటువంటి హాస్పిటల్కి వెళ్తే ప్రతి డాక్టర్లకు కూడా వివరంగా ఇట్లా చెప్తే నవోదయ కావాలంటే వాళ్ళు చూసి కొన్ని అయితే రాసేసి మనకు స్టాంప్ వేసి ఇస్తారు. అది కూడా ఒకటి కావాలి ఖచ్చితంగా, ఇది చూసుకోండి. ఇది ఆ డాక్టర్ ఉన్నప్పుడు సందర్భాన్ని బట్టి వెళ్ళి దాన్ని ఫిల్ చేయండి. పిల్లవాడిని తీసుకెళ్తే మంచిది, లేదా మీకు తెలిసింటే ఆ హాస్పిటల్ ఎవరన్నా వెళ్ళినా కూడా ఇస్తారు. ఇవి ఫ్రెండ్స్ మరి మనం ఖచ్చితంగా అప్లై చేసుకోవాల్సి ఉన్నవి. ఇవే కాకుండా ఆల్రెడీ మీరు స్టడీ సర్టిఫికేట్ ఉంటుంది, స్టడీ అండ్ కండక్ట్ అవి కూడా స్కూల్ మీరు ఏ స్కూల్లో చదువుతారో ఆ స్కూల్ హెచ్ఎం దగ్గర తీసుకోవాలి. మరి మనం లోకల్ నాన్ లోకల్ తెలిపేటువంటి అది third class, fourth class, fifth class ఎక్కడ చదివామో కూడా ఆ ఇయరు అవన్నీ కూడా వేసుకోవాల్సి ఉన్నటువంటి ఒక ప్రొఫార్మా ఉంటుంది. అది ఆల్రెడీ చాలామంది అప్లికేషన్ వేసే టైంలోనే ఫిల్ చేసి ఉంటారు. ఒకవేళ అది ఏదైనా మిస్ అయితే అది కూడా అప్లై చేసుకోండి. ఇవి ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా మరి సీట్ వస్తుందా రాదా మాకు ఎలా తెలుసు అంటే మనం ఒక అంచనా కట్ ఆఫ్ అయితే చెప్పడం జరిగింది. దాదాపుగా ఓపెన్ అయితే దాదాపుగా ఒక ఎయిటీ సెవెన్ ఫైవ్ ఉండేటువంటి వరకు అవకాశం ఉంటుంది. ఓబీసీ అయితే ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్ ఆ రేంజ్, ఎస్సీ అయితే సెవెంటీ ఫైవ్ అబవ్, ఎస్టీ అయితే ఒక డెబ్బై అరవై ఐదు ఆ ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు ఇవన్నీ కూడా ప్రయత్నాలు చేయాలి ఫ్రెండ్స్. ఓకే, మరో క్లాస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. ఖచ్చితంగా కూడా ఈ యొక్క సర్టిఫికేట్లు అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. Thank you friends, all the best.